Why not one seventy five అంటూ ప్రతి సభలో ఊదరగొట్టిన జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకు మాత్రమే ప్రజలు పరిమితం చేయడం వెనుకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
Why not one seventy five అని మేకపోతు గాంభీర్యాలు పలికినటువంటి Jagan కేవలం ఓడిపోతున్నారనేటువంటి విషయం ఆయనకు తెలిసి, ఎక్కడ నాకు సీట్లు తగ్గిపోతాయో, ఎక్కడ నన్ను ప్రజలు విస్మరిస్తారో, ఎక్కడ నన్ను మర్చిపోతారని చెప్పేసి కేవలం ప్రజలను మభ్యపెట్టడానికే why not one seventy five అని చెప్పేసేటువంటి నినాదం తీసుకున్నాడు. ప్రతి జిల్లాలో కానీ ప్రతి నియోజకవర్గంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయం ప్రజలకు చాలా ఉంది. ఏ విధంగా అంటే నిరుద్యోగ యువతను ఆ రోజు ఊహాగానాల్లో ని నింపి వారికి మంచి భవిష్యత్తు ఇచ్చారని చెప్పేసి వారిని కూడా మభ్యపెట్టి ఓట్లు వేయించడం జరిగింది. అదేవిధంగా రైతాంగానికి అనేకటువంటి దొంగ హామీలు ఇచ్చాడు. అదేవిధంగా ఆ రైతు కూలీలకు కానీ, అదేవిధంగా ప్రజలు అంటే రోజువారీ కూలికి వెళ్ళేటువంటి మేస్త్రి పనులు మేస్త్రి పనులు చేసుకునేటువంటి వారికి కానీ అందరినీ ఒక ఊహాలోకంలోకి తీసుకొని వెళ్ళి వారికి ఏదో సంక్షేమం ఇస్తున్నానని చెప్పేసి చేసేటువంటి కార్యక్రమం వాళ్ళు చేయకుండా దొంగ దొంగ పనులు చేసుకుంటూ కేవలం వారి జీవిత పరిణామాలను వాళ్ళ జీవితం యొక్క ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమాలు చేయకుండా కేవలము సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు రైతులకు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసినాడు. కాబట్టి ప్రజలు ఏ విధంగా నేను ప్రజలను మోసం చేశావో అదేవిధంగా ప్రజలు కూడా సైలెంట్గా ఉండి నిన్ను దింపుడు కళ్ళం కాడ దింపి నిన్ను శ్మశానానికి సాగనంపినారు. నీ వన్ వన్ సెవెంటీ ఫైవ్ లేదు, నీకు కేవలం పదకొండు సీట్లే కట్టబెట్టారు, ప్రతిపక్ష హోదా కూడా కట్టబెట్టలేదు. సిగ్గు తెచ్చుకొని పరిపాలన చేయాలి. నీ మంత్రులు ప్రజలకు పరి పరి ప్రజలకు పరిపాలన చేయమని నీకు అధికారం ఇస్తే ప్రజలను నువ్వు పరిహాసం అన్నావు, హేళన చేసినావు, నవ్వినావు. అదేవిధంగా ప్రద ప్రపంచంలో మేధావి అయినటువంటి చంద్రబాబు నాయుడిని కూడా సభలో మీరు అనేక విధాలుగా ఆయన అవమానపరిచారు. అయినప్పటికీ మొక్కవోని ధైర్యంతో తన శక్తిని అంతటి కూడబెట్టుకొని క్యాడర్ను ఎక్కడ కూడా ఆ డిస్ప్యూట్ కాకుండా ఆయన కాపాడుకుంటూ వచ్చినందుకే ఈ ఫలితం వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని ప్రపంచ మేధావులంతా చూస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే దక్కుతుంది. కానీ నువ్వు మేకపోతు గాంభీర్యాలు పలుకుతూ పులి నక్కవు, నువ్వు పులి లెక్క వాతలు పెట్టుకొని తిరిగినావు. నీ నక్క స్వరూపం బయటపడింది. ప్రజలు నిన్ను రాష్ట్రం మొత్తం తరిమి కొట్టారు. నీ పరిస్థితి అయిపోయింది. గోవిందా గోవిందా నీ పరిస్థితి.
మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడే మాటలు ఎలా చూడాలంటారు? నా అక్క చెల్లెమ్మల ఓట్లన్నీ ఏమైపోయినాయి, నా అవ్వాతాతల ఆప్యాయత ఏమైపోయింది అంటూ ఆయన ఒక సింపతి వేవ్ సంపాదించుకునే ప్రయత్నం అయితే చేశారు. ఆ ప్రయత్నాన్ని ఎలా చూడాలంటారు?
ఆయన కేవలము మనసులో ఒకటి పెట్టుకొని దురుద్దేశపూర్వకంగా ప్రజల ముందుకు వచ్చి నా అవ్వతాతలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పేసి మాట్లాడి వారి ప్రేమను పొందాలని చూసినారు. నువ్వు లాస్ట్ టైం ఎలక్షన్లో ఒక ఛాన్స్ ఇవ్వండి, నా నాన్న చనిపోయినాడు, నా చిన్నాన్న చనిపోయినాడు అని చెప్పేసి గగ్గోలు పెట్టినారు.
ప్రజలు సింపతితో నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు, కానీ నువ్వు ప్రజలకు మేలైనటువంటి కార్యక్రమం ఏ ఒక్కటి తీసుకురాలేదు, పరిశ్రమలు తీసుకురాలేదు. అదేవిధంగా ప్రభుత్వం అనేది ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయపడుతుంది, కానీ నువ్వు ప్రత్యక్షంగా డబ్బులు చూపించావు కానీ పరోక్షంగా పరిశ్రమలు తీసుకురాలేదు, ప్రాజెక్టులు తీసుకురాలేదు. తల్లి లాంటి అన్నపూర్ణ లాంటి నువ్వు అది పోలవరం ప్రాజెక్టును పక్కకు నెట్టేసినావు. అదేవిధంగా పాలిచ్చేటువంటి గేదె మన రాష్ట్రానికి ఆర్థిక వనరులు చేకూర్చేటువంటి ప్రాజెక్టు అమరావతి రాజధాని నిర్మాణాన్ని నువ్వు నిట్ట నిలువులో కూల్చేశావు. ఆ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీశావు, వారి ఆశల మీద నీళ్లు చల్లావు. కాబట్టి నిన్ను దుర్భరమైన స్థితికి తీసుకొచ్చారు. ఏ ఒక్క మంత్రి కూడా నీ యొక్క మంత్రివర్గంలో గెలవకుండా వారిని ప్రజలు చెప్పుతో చెప్పుతో కొట్టి బయటికి నెట్టేశారు. నీ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోయింది. నువ్వు కూడా రేపో మాపో రాష్ట్రం విడిచిపోయే పరిస్థితి వస్తుంది. నీ మంత్రులు మాట్లాడిన మాటలు ప్రతి మాట ప్రజల గుండెలను నాటుకపోయింది. కాబట్టి ప్రజలు ఏ టైంలో నీకు బుద్ధి చెప్పాలో అదే టైంలో బుద్ధి చెప్పారు. నిన్ను మట్టి కనిపించే పరిస్థితికి రాష్ట్ర ప్రజలు వచ్చేసారని చెప్పేసి మీ ముఖంగా మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఎవరైతే కనుక చంద్రబాబు నాయుడు గారు ఒక ఏదైతే ఛాలెంజ్ అయితే చేశారు, ఏది ఇది కౌరవ సభ గౌరవ సభ కాదు, మళ్ళీ సీఎంగానే అడుగు పెడతాను అని ఏదైతే ఆయన చేసిన ఛాలెంజ్ని ప్రజలు స్వీకరించి ప్రజలే ఆయన్ని సీఎం చేసి అసెంబ్లీకి పంపిస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
చంద్రబాబు నాయుడు గారు గత రెండు వేల ఆరు నుంచి సీఎంగా పనిచేశాడు. నాలుగు ఈ ఈ టర్మ్తో నాలుగు పర్యాయాలు ఆయన రాష్ట్రంలో పరిపాలన చేపట్టిన నాటిలో జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఆ పరిస్థితి నుండి ఆయన అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించి ఆయనకున్నటువంటి ఈ ఇమేజ్తో ఆ వాజ్పేయి గారిని ఒప్పించి రాష్ట్రానికి రానటువంటి అనేకవంటి దేశానికి రానటువంటి పరి పరిశ్రమలను ఒక రాష్ట్రానికి తీసుకొచ్చి ఆర్థికంగా ప్రజలకు జీవనోపాధి జీవన ప్రమాణాలు పెంచారు. నిరుద్యోగ యువతకు ఈనాడు IT రంగంలో లక్షలాది రూపాయల జీతం సంపాదిస్తున్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనే. ఈరోజు ప్రజలు దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు లక్షలాది రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే తప్ప ఈ రాష్ట్ర పరిస్థితి బాగుండదనేటువంటి నిర్ణయానికి వచ్చి ఎల్లలు దాటి వచ్చి ఓటు వేసి ఈరోజు రాష్ట్ర ప్రజానికం బ్రహ్మాండమైనటువంటి మెజారిటీని రాష్ట్రంలో అందించి కే నూట యాభై ఒకటి ఉన్నటువంటి సీట్లను పన్నెండు సీ పదకొండు సీట్లకే తగ్గించారంటే ప్రజలలో ఏ విధమైనటువంటి అభిమానం ఉందో చంద్రబాబు నాయుడు మీద మీరందరూ గుర్తించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ తన పద్ధతి మార్చుకోలేదనిపిస్తుంది. ఎందుకంటే కనుక అతని ఎమ్మెల్యేలను కానీ లేదంటే ఒక గెలిచిన ఎంపీలను కానీ కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి, ఆ నైజం ఎందుకని మార్చుకోలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు ఆయన?
ఆయన మొదటి నుంచి తండ్రి యొక్క అధికారాన్ని అడ్డపెట్టుకొని రౌడీజం చేస్తూ కబ్జాలు చేస్తూ ఆ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రజలకున్న సెంటిమెంట్లను కానీ ప్రజలకున్న అవసరాలను చూసి అవహేళన చేసే విధంగానే పెరిగినాడు. కానీ ఆయన మనసుకు తెచ్చుకొని ప్రజలు పడుతున్న కష్టాలు నా కష్టాలే అని చెప్పేసి ఒక రాష్ట్ర సీఎంగా ఏనాడు పనిచేయట్లేదు. ఎవరన్నా చనిపోయినారంటే నవ్వుతాడు, ఎవరన్నా స్త్రీల మీద మానభంగం జరిగిందంటే వాళ్ళ మీద కేసులు ఉండవు, తర్వాత ఎవరన్నా మర్డర్ చేసినారంటే కేసులు ఉండవు, తర్వాత డోర్ డెలివరీ చంపి డోర్ డెలివరీ చేసినటువంటి కార్యక్రమం కూడా రాష్ట్రంలో జరిగింది. ఆ విధమైనటువంటి కార్యక్రమం మీద కూడా స్పందించాడు, ప్రెస్ మీట్లు పెట్టాడు. ఈ విధంగా అవహేళన విధంగానే పరిపాలన చేశాడు. కాబట్టి ప్రజలు కూడా తగిన విధంలో ఏ విధంగా గుణపాఠం చెప్పాలో, నీ సిద్ధం సభలకు సిద్ధం సిద్ధం అని నువ్వు మొరిగినా ప్రజలు వచ్చినారు, నీకు ఏ విధంగా కట్టబెట్టాలో ఆ విధంగానే కట్టబెట్టి సాగనంపినారు. అంతే. ఇంకా
చివరిగా జగన్మోహన్ రెడ్డి తిరిగి కోలుకునే అవకాశం ఉందంటారా?
భవిష్యత్తులో మీరే చెప్పండి, మీకేమైనా ఆలోచన ఉందా? ప్రజలు మాట్లాడతారు, అధ్యక్ష మేము one not one one fifty one సీట్లు గెలిచాము, మాది గ బలమైన గవర్నమెంట్ అని చెప్పేసి మంత్రులు అందరూ ఊదరగొట్టుకున్నారు. ఈరోజు సిగ్గు లేదు. వాళ్ళు మీడియా ముఖంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో దాడులు చేశారు, ఆర్థికంగా ఆర్థికంగా దెబ్బతీశారు. అదేవిధంగా పొలాలు ఏమైనా ల్యాండ్ సమస్యలు ఉంటే వాటి మీద దాడులు చేశారు, ఆ స్త్రీల మీద మానభంగాలకే మానభంగాలు చేశారు. ఆ విధంగా మాట్లాడినటువంటి మీరు ఈరోజు మా మీద దాడులు జరుగుతున్నాయి, పోలీసు వ్యవస్థ లేదా, రౌడీ రాజ్యం నడుస్తుంది అని చెప్పేసి తెల్లవారులకే మాట మార్చే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా మీరు మాట్లాడడం సిగ్గు, శరం, లజ్జ, మానం ఏమున్నా మీరు అస్సలు మీడియా ముందుకు రాకూడదు, మాట్లాడకూడదు. పెట్టే తట్ట సర్దుకొని మీరు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Thank you.